హాయ్ ఫ్రెండ్స్, పాదులకైతే మరి పందిరి వేస్తున్నామండి. చూసారు కదా, ఇప్పుడు కొత్త పాదులు అనేది పెడుతున్నాం, అందుకని ముందుగా పందిరి వేసేస్తున్నామండి. ఈ విధంగా అయితే వాటర్ పైపులు ఉంటాయి కదండి, ఆ పైపులతో అయితే మేము వేస్తున్నామండి. చూసారు కదా, ఈ విధంగా చెక్ చేస్తున్నాం జీవరితో. చూడండి, మీకు మొత్తం అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, పందిరి వేసాం. ఇప్పుడైతే మేము ఈ డ్రమ్ములు అయితే పాదులు పెడతామండి. నాలుగు పక్కల నాలుగు డ్రమ్ములు ఉంటాయి, అలాగే బకెట్లో కూడా కొన్ని పాదులు పెడతాం. ఓకే చూడండి, పందిరి చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వేసామండి. గొట్టాలతో వేసాం. చూసారు కదా, పీవీసీ పైపులు, ఇవి పైపులు మట్టి. తర్వాత మనకి జీవర్ అన్నది ఇలా వెళ్ళడం జరిగింది. చూసారు కదా, జీవర్ అన్నది ఇలా పెట్టాం, మళ్ళీ అది ఈ విధంగా అయితే చేసాం. ఓకే ఫ్రెండ్స్, బాగా వచ్చిందా పందిరి? మీకు నచ్చితే మరి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా సెట్ చేసాం బిల్డింగ్ మీద. ఓకే, ఇప్పుడైతే మేము ఈ బకెట్లు అయితే మేము కప్పెట్టాలి పోదులు అన్నది. చూసారు కదండి, నాలుగు మూల నాలుగు బకెట్లు ఇట్టాం. చూసారు కదా, డ్రమ్ములు బకెట్లు అన్నీ ఇక్కడ ఉన్నాయి. బకెట్లు అంటున్నాను నేను. ఓకే ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి మా మొక్కలు, మా మొక్కలు అయితే పూతలు ఉన్నాయి. ఇప్పుడు కాయలు కాస్తున్నాయండి ప్రజెంట్. Okay friends.